హాయ్ అందరికీ, welcome to our channel Pushpa creative. అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? అయితే ఈ వీడియో వచ్చేసి అయితే నేనైతే కొత్త ఫోన్ తీసుకున్నాను అన్నట్టు. మా బావ నా కోసం ఆన్లైన్లో ఆర్డర్ చేశాడు. మీకు వాళ్ళకన్నా కావాలంటే కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేసి అయితే తీసుకోండి. వీడియో క్వాలిటీ కోసం నా కోసం అయితే కొత్త ఫోన్ తీసుకున్నాడు, IQOO phone అన్నట్టు. IQOO phone model ఏమో 12404 అన్నట్టు. వీడియోస్ తీసుకోవడానికి పాత ఫోన్లో కొంచెం ఇబ్బందిగా ఉంది. అది కూడా కెమెరా చాలా బాగుంది, బట్ ఇక కొంచెం అది డల్ స్లో బాగా ప్రాసెస్ స్లో ఉందని అట్లా నాకైతే కొత్త ఫోన్ కొనిచ్చిండు. ఎట్లుంది, మంచిగా ఉందా? IQOO మెరిసిపోతుంది ఇక మొత్తం, డబ్బులు కూడా మెరిసిపోతాయి అట్లా, మరి ఎట్లుంటుంది ఇక. మా బావ నా కోసం ఎప్పటి నుంచో కొంటా కొంటా అంటే ఏది నాకెందుకు, నేను ఇంట్లోనే కదా అన్నట్టు ఆ ఫోన్ జాలితి అని అంటే వీడియోస్ నీకు ఇబ్బంది అవుతుంది కదా అని మళ్ళీ క్లారిటీ కోసం ఫోన్ కోసం అది కొంచెం స్క్రీను పోయిందన్నట్టు, పర్ఫార్మెన్స్ స్లో ఉంది, నీకెందుకు అది డల్ డల్గా ఉంది కదా, పర్ఫార్మెన్స్ స్లో ఉందని అయితే కొత్త ఫోన్ తీసుకొని నాకు అసలు ఆర్డర్ పెట్టి తెచ్చిచ్చేదాకా తెలియదు అన్నట్టు సడన్ సర్ప్రైజ్ ఇచ్చిండు గిఫ్ట్. IQOO ఎట్లుంది? IQOO అనగానే మోడల్గా మస్తుంది కదా ప్రొనౌన్సియేషన్ అనేది. IQOO phone అయితే స్క్రీన్ సైజ్ అయితే 17.06 సెంటీమీటర్స్ అన్నట్టు. దీనికి సైడ్కి ఫింగర్ ప్రింట్ లాగా వచ్చింది. అట్లాగే front selfie camera, back camera అన్నీ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. నాకు మాత్రం చాలా నచ్చి ఫుల్ అంటే ఫుల్ నచ్చింది, ఫుల్ హ్యాపీగా ఉన్నా నేను. ఇంకోటి దీనికి వ్యారంటీ కార్డు కూడా ఇస్తారు కదా, అది కూడా ఇచ్చారు. ఈ వీడియో మేము నైట్ ఎందుకు ఓపెన్ చేసామంటే మా పాప ఉన్న బాబు ఏమైనా డిస్టర్బెన్స్ చేస్తారని అందుకోసమే నైటే ఓపెన్ చేసామన్నట్టు. ఇక ఫోన్ డీటెయిల్స్ వచ్చేదైతే ఫోన్ డిస్టిమినేషన్ అయితే 16.570 centimetres and 7.630 centimetres, 08.0.80.9, లేదు లేదు 0.809 సెంటీమీటర్లు అని ఇట్లుందన్నట్టు. మనకు కూడా ఫోన్ల గురించి అంతగానో మేము ఎక్కువ తెలియదు. IQOO phone అయితే మేడ్ ఇన్ ఇండియా, మోడల్ పేరు చెప్పిన కదా 12404 అని. ర్యామ్ ఏమో 8 GB, Rome ఏమో 256 GB, colour ఏమో అల్ట్రామెరీన్. చూసారు కదా ఎట్లుంది. దానికి ఛార్జర్ పిన్ వచ్చింది, అట్లాగే కేబుల్ వైరు అన్నీ వచ్చినాయి, మొత్తం మంచిగా ఉంది. IQOO phone అయితే అదిరిపోయింది అన్నట్టు. దీని పర్ఫార్మెన్స్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. అసలు వీడియో కానీ కెమెరా కానీ హై లెవెల్ అంటే హై లెవెల్ ఉంది. నాకైతే మస్తు నచ్చింది. మీకు కూడా వాళ్ళకైనా నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. యాక్చువల్లీ అసలు ఫోను ఒక మేబీ 21 మంత్ అవుతుంది అనుకుంటా. ఫోన్ అన్బాక్సింగ్ చేసిన వీడియో ఎప్పుడో తీసాను కానీ అసలు నాకు ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇదంతా కొంచెం ఇబ్బంది అయింది.
ఓపెన్ అయిందా?
ఓపెన్ అయింది.
ఈ దీపావళి అట్లా ఇట్లా పండుగలు ఫంక్షన్ అని, అందుకోసమే ఇప్పుడు వీడియో ఎడిట్
ఫస్ట్ రెండు SIM card, two
2 సిమ్ కార్డ్స్.
చేసి పెడుతున్నా అన్నట్టు.
SIM card,
ఒకటి
ఇప్పుడు నేను ఒక 4-5 వీడియోస్ తీసిన అయితే ఈ IQOO phone
రెండు సిమ్ కార్డు, మెమరీ కార్డ్ ఉంది. Memory card ఆప్షన్
ఇక్కడ ఉంది ఇంకా.
తీసిన వీడియోసే అన్నట్టు.
మెమరీ కార్డ్ ఆప్షన్.
ఇది సిమ్ ఇది మెమరీ కార్డు.
ఇక నాకు నా ముఖానికి ఏం తెలియదని మా బావనే ఓపెన్ చేసిండు, దాన్ని ఆన్ చేసిండు.
ఫస్ట్
ఆన్ చేసి ఈ పాత ఫోన్లో తీసుకో సిమ్ తీసి కొత్త ఫోన్లో వేసిండు, అన్నీ సెట్ చేసి ఇచ్చిండు.
ఫస్ట్ సిమ్ వేయకుంటే ఆ సైడ్ బటన్ వస్తాను కదా.
నీకెందుకు ఏం తెలియదు, ఎంత చదువుకున్నావు అట్లా ఇట్లా అంటారు కదా.
ఓపెన్ నెట్ అంతా మనం నోటిఫికేషన్
నేను మంచిగానే చదువుకున్నా కానీ ఇక ఫోన్ల గురించి మనకి చేసిన, బట్ ఈ కొత్త ఫోన్ మా బావనే కొన్నాడు కాబట్టి ఆయననే operating చేసి ఆన్ చేసి మొత్తం సెట్ చేసి ఇచ్చిండు అన్నట్టు.
ఫోన్ ఆన్ చేస్తున్నాను. IQOO 5G
IQOO 5G మొత్తం ఫుల్ అంటే నెట్ అయితే హై స్పీడ్ వస్తుంది, 5G full net.
మస్తు
లేకపోతే ఉండండి.
ఆన్ చేసినాక
స్టార్ట్
ఇట్లుంటుంది.
స్టార్ట్, హలో అన్నీ ఇట్లా పర్మిషన్స్ అడిగింది, జీమెయిల్ అడిగింది,
సిమ్ వేసినాక మనం ఫోన్ ఆన్ చేసినాక ఇవన్నీ కనబడతాయి.
నెక్స్ట్
లాగిన్ అయిండు, సెట్ చేసిండు, ఫోన్ నెంబర్ గీ నెంబర్లు అన్నీ కొట్టిండు, అన్నీ సెట్ చేసి ఇచ్చిండు అన్నట్టు. డైరెక్ట్గా నువ్వు వీడియో తీసుకో, ఫోటో తీసుకో అని అన్నీ సెట్ చేసి ఇచ్చిండు.
ఆండ్రాయిడ్ డివైస్
స్కానరు బీనరు అన్నీ సెట్ చేసి ఇచ్చిండు. ఇంకో విషయం, మనం ఏ ఫోన్లో అయినా సెల్ఫీ దిగినా కూడా సెల్ఫీతోనే వస్తుంది అన్నట్టు కదా. ఈ ఫోన్లో సెల్ఫీ దిగినా కూడా మనం డైరెక్ట్ బ్యాక్ కెమెరా నుంచి దిగినట్టు కూడా సెట్ చేసుకోవచ్చు అన్నట్టు. మనం ఫింగర్ ప్రింట్ లాక్ పెట్టుకున్నాక మనకు టైప్స్ ఆఫ్ లాక్స్ ఉంటాయి కదా, అంటే face lock, finger print lock, ఇంకా ఇట్లా మన గీతలు గీసే లాకు, నెంబర్స్ లాకు, రకరకాలు ఉంటాయి కదా.
get start
ఇందులో కూడా అన్ని రకరకాలు వచ్చినాయి అన్నట్టు. ఇంకో విషయం ఏంటంటే దీనికి మనకు టూల్స్ కూడా అన్ని బాగానే వచ్చారు. క్విక్ షేర్ అని, స్క్రీన్ రికార్డ్ అని, ఆటోమేటిక్గా అన్ని నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
phone call Bluetooth 5G
అసలు ముచ్చట ఏంటంటే మనం ఫోన్ కొన్నాక డబ్బాలు డిబ్బలు అన్నిటి ఆడ వారేస్తాం కదా, అట్లా వారేసుకోకూడదు. ఎందుకంటే ఫోన్ ఖరాబ్ అయినా, ఫోన్కి ఏమైనా డ్యామేజ్ అయినా, ఏదన్నా అయినా కూడా మనం ఫోన్ కొన్నప్పుడు డబ్బా వచ్చిన డీటెయిల్స్ అవన్నీ ఉంచుకున్నాం
5G ఉంది.
ఇక్కడ నుంచి అయితే వస్తుంది.
అనుకోని మనం మళ్ళీ రిటర్న్ పెట్టి అడగచ్చు అన్నట్టు. సూపర్ అంటే సూపర్ ఉంది. మా బావ ఏమన్నాడంటే ఇప్పుడే చెత్త అంతా నింపకు, కొంచెం మంచిగా చూసుకో అని అన్నారు అని చెప్పిండు.
హాట్స్పాట్ వస్తుంది, ఆటో బ్లూటూత్ ఆఫ్ చేయాలి, బ్లూటూత్ ఆఫ్ చేయాలి.
స్క్రీన్ లాకు బీన్ లాకు అన్నీ వచ్చినాయి, బ్లూటూత్లు. చెత్త అంతా నింపకని అన్నాడుగా.
దీంట్లో కూడా హాట్స్పాట్ వస్తుంది, స్క్రీన్లో కూడా డివైస్ రికార్డింగ్ ఉందా?
నేనేం చేసిన, తెల్లారి ఇన్షాట్, వాట్సాప్, యూట్యూబ్ అన్నీ ఆన్ చేసిన.
రికార్డింగ్
పిక్సెల్ యాప్, వీడియోస్, ఫొటోస్ మనకు కావాల్సిన అన్ని లట్టుపట్టు అన్ని చెత్తలన్నీ వేసుకుని వీడియోస్ ఎడిటింగ్ చేస్తున్నా అన్నట్టు.
ఫోటో షేర్ డివైస్ కంట్రోల్
చూడురి కెమెరా క్వాలిటీ ఎట్లా వస్తుంది, నైట్ అయినా కూడా సూపర్ అంటే సూపర్ వస్తుంది, నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు అసలు. నేను ఒక వీడియో తీసిన, దాన్ని చూపించిన వేరే వాళ్ళకి, నీ ఫోన్లో ఏంది ఇంత బాగా వస్తుందని
బాగా కనిపిస్తుంది,
మంచిగానే కనబడుతుంది కెమెరా క్వాలిటీ.
అన్నారు. ఆ వీడియో చూపించిన నేను వేరే వాళ్ళకి, చూపించింది అడిగితే వాళ్ళు ఇది కెమెరాలో తీసిర్రా అని అడిగారు. లేదు నా ఫోన్లోనే తీసిన అన్న, కానీ వాళ్ళు అస్సలు నమ్మట్లేదు.
బ్రైట్నెస్
ఇక ఫోన్ వాడినాక నాకు కూడా ఇట్లా అనిపించింది అన్నట్టు, దేని క్వాలిటీ దానికే ఉంటుంది అని
ఫొటోస్ బాగుంది, బాగా.
మస్తు క్లారిటీ ఉంది, మస్తు క్లారిటీ వస్తుంది.
అట్లా. కానీ ఈ ఫోన్ కెమెరా అయితే క్వాలిటీ సూపర్ ఉంది. చూడుర్రి మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళ ఫోటో కూడా తీసి చూపించిన నేను లైవ్లో. ఇక ఫోన్ కాపాడుకోవాలంటే దానికి స్క్రీన్ గ్లాస్ వేయించినాం, పౌచు గివుచులు అన్నీ వేయించినాం, రీఛార్జ్లు
ఇంత బ్లర్ బ్లర్ వస్తలేదు, మస్తు క్లారిటీ వస్తుంది.
ఇది జూమ్ చేస్తుంది.
బీఛార్జ్లు అన్నీ అయినాయి. ఫోన్ కాపాడాలంటే కూడా రోజు నెలకు 300 పుట్టవినే పెట్టినట్టే అన్నట్టు. అది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం.
వీడియోస్ మస్తు క్లారిటీ వస్తుంది.
ఎట్లా పడితే అట్లా వాడి నెట్ కొట్టుకోవద్దు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్, షేర్ And subscribe.
మంచి.